Hi madam, నేను ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉన్నాను మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా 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 thank you madam. నేను మొన్న క్లాస్లో మీకు ఒక డౌట్ అడిగాను మేడం. ఒక పర్సన్ మిస్ అయ్యాడు, ఆ పర్సన్ గురించి ఎలా చేయాలి మేడం, ఆ పర్సన్ దొరకాలంటే అని అడిగాను. ఆ రోజు మీరు ఆ పర్సన్ గురించి ఇట్లా చేసుకోమని చెప్పి అలాగే చేసి అతని గురించి క్రియేషన్ బుక్లో రాసుకున్నాను మేడం. నేను క్రియేషన్ బుక్లో ఏదైతే రాసానో ఎగ్జాక్ట్లీ అట్లాగే జరిగింది మేడం. నేను క్రియేషన్ బుక్లో నేను ఏమైతే రాసుకున్నా, ఎలా జరగాలి అని నేను ముందే ఊహించి చేశానో సేమ్ అలాగే జరిగింది మేడం. అసలుకి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నామంటే మేము చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నాం మేడం. ఎంతలా అంటే మేము ఆ పర్సన్ కోసం 14 lakhs వరకు ఖర్చు పెట్టినాం మేడం. అన్ని ఇన్స్టాలో, ఎఫ్బీలో అంతా పోస్ట్ చేసి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి, అన్ని మిస్సింగ్ పేపర్స్ మొత్తం అతికిచ్చాము. అంత ఏరియా హైదరాబాద్ మొత్తం వెతికాము. ఇంకా వేరే టెంపుల్స్ దగ్గర, హాస్పిటల్స్లో అక్కడిక్కడ వెతికాం. సీరియస్గా ఒక విషయం చెప్పాలంటే ఆ పర్సన్ లేడేమో అన్న డౌట్ కూడా మాకు వచ్చింది మేడం. అలాంటి పర్సన్ గురించి మేమైతే ఏదైతే పెట్టామో ఆ పర్సన్ తిరుపతిలో ఉన్నట్టు ఎఫ్బీలో చూసి మాకు మెసెంజర్లో అతన్ని ఫోటో తీసి నాకు వాట్సాప్లో పెట్టారు మేడం, మెసెంజర్లో పెట్టారు మేడం. సేమ్ అలాగే అతను ఎట్లయితే నేను క్రియేషన్ బుక్లో రాసుకున్నానో సేమ్ టు సేమ్ అలాగే జరిగింది. అసలు నేనైతే ఒక బ్రహ్మలాగా ఫీల్ అయిపోతున్నా. మా ఇంట్లో వాళ్ళు నమ్మలేదు. వాళ్ళు నన్ను ఒక ఫస్ట్ ఇట్లా రాసి ఏదో పిచ్చి దాంట్లో రాస్తున్నావు అన్నారు. కానీ వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు నన్ను ఒక స్పెషల్ మనిషిలాగా ట్రీట్ చేస్తున్నారు ఇప్పుడు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం. మేము చాలా వెతికాము. చాలా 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 thank you madam. అసలు ఏం చెప్పాలనో అర్థం కావట్లేదు madam. Thank you so much madam. Love you madam. అసలు మీరు నిజంగా మాకు చాలా చాలా హెల్ప్ చేశారు. Love you madam, love you, love you so much. Thank you ma'am, thank you, thank you so much ma'am.